హాయ్ హాయ్ అండి, ఈరోజైతే మేము మా నాన్న పనులు తెచ్చిన వెంటనే సినిమాకి అయితే వెళ్తున్నా.
నువ్వు కూడా చెప్పు.
హాయ్ అండి, ఈరోజైతే మా డాడీ పని వెళ్ళి వచ్చాక మేమైతే కొయ్యలగూడెం వెళ్తున్నాం.
కొయ్యలగూడెం వెళ్ళి ఏమని చేస్తాం చెప్పండి?
సినిమా చూసి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం తిని
సినిమాకి వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి భోంచేస్తాం.
మీకు మళ్ళీ యాపిల్స్ కాయలు, ద్రాక్షకాయలు ఇవన్నీ కొనుక్కొస్తాం. అది సపోటాకాయలాగా ఉంటున్నాయి అంటే అవి
కిల్లి
కివి పళ్ళు
కివీ పళ్ళు అవి కూడా తీసుకుందరు. కానీ అన్నామండి రేపు పొద్దున్న నాకు ప్రార్థనకి వెళ్ళిపోతురు.
నేరేడుకాయలు కూడా,
కానీ నడిచండి, అయిపోయింది నడిచండి.
కివి కాయలు కూడా.
ఇక నేను అన్నం తినలే, అక్కడికి వెళ్ళాక ఏదో ఒకటి తినవచ్చు. అన్నం తింటాక టైం లేదు. ఇక ఇప్పుడు పావుదొక్కు రెండు అయిపోయింది. నేను వచ్చేపాటికి పిల్లలు రెడీలో పెట్టమంటే అలా చేశారు. ప్రార్థనకి వెళ్ళారు. ప్రార్థనకి వెళ్ళి వచ్చిన తర్వాత రెడీలో ఉండమని చెప్పాను నేను. పావుదొక్కు రెండు అయింది. మనం కొయ్యలగూడెం వెళ్ళేపాటికి ముప్పై నిమిషాలు ఆడుతుంది బండి మీద వెళ్తే. రెండు దాటిపోతే
ఏయ్ నువ్వు ఎదరా పెద్ద నువ్వుగా కుదరదు.
రెండు దాటిపోతే సినిమా వేసేస్తున్నాడు. మన చూడు, మనం ఏదో సినిమాకి వెళ్తే సినిమా స్టార్ట్ అయిపోయింది, ఇప్పుడు లోనకి రానమని చెప్పారా, అలాగ ఉంటుంది. పని కట్టుకు వెళ్తున్నామంటే కనీసం సినిమా చూడాలిగా పిల్లలు. ఫోన్ చేసి మరీ చెప్పాను నేను వచ్చేపాటికి రెడీ అయిపోయి ఉండండి అని.
చాలు చాలు.
అన్నా అండి ఎక్కండి బేగా, ఇక్కడ మారం చేయకుండా టైం లేదు, ఎక్కండి రా.
నువ్వు ఎక్కవా?
పిల్లని ఎక్కమని ముందు, నేను ఎక్కుతాను ఆఖరినా,
ఆకన్నా ఎక్కుతా.
నేను ఎక్కుతానుగా. ఇప్పుడు ఆగు, ఇప్పుడు నేను ఎక్కుతాను, ఆగు. జరిగి ఇంకా వద్దు పడిపోతా, నేను ఉన్నానుగా మయ్యన్న.
మళ్ళీ వచ్చిందా?
ఉందా సచివత్?
పిల్లలు కూర్చోబెట్టుకున్నాగా.
అక్కర్లే. ఎక్కరా ఆదిత్య, యాస్మిన్ ఎకరా ఏకు
జరగ
జరి
నుంచుంటున్నాను అమ్మో.
కొట్టు. నేను కోలాంచుకున్నానులే, కంగారు పడుకో. అది
వెళ్ళినా
మొత్తం అందరికి ఒకటే,
ఒకటి
అందరికి ఏ కావాలి అవి తీసుకోండి. ఇదిగో ఇవి కావాలి, ఏ చిప్స్ లాగా ఉన్నాయి. ఇగో టికెట్లు, ఇగో టికెట్లు అమ్మకి
పాప డబ్బు.
అవి అవి బాక్స్ అవి తీసుకోండి. థమ్స్అప్ తీసుకోండి.
ఇదిగో నువ్వు పాడైతే నట్టుకుంటా.
అంతే సంగతి. రెండు చాలు,
ఇదేంటి నాకా?
మూడు తీసుకో,
రెండు సరిపోతుంది.
ఈ నాకా
మూడు తీసుకోవా. తీసుకుని మీరు లోనకి నడిచండి, నేను డబ్బులు ఫోన్పే చేసి వస్తాను.
ఒకటి
లోనకి నడితే చీకటిగా ఉంటుందిగా.
ఇగో ఇగో చీకటి ఏమి ఉండదు, నడిచండి.
అదండి
ఇది
మనకే ఏంటి తీయలేదండి మూతలు ఇవి. సత్యవతి మూతలు తీస్తారు ఇడితే.
మా మూతలు తీరా.
సరిగ్గా చదువుకుని నుంచో, నువ్వు నుంచున్నది అప్పుడు మూతలు తీసి.
రెండు చాలంటే ఆయన
ఏ వాళ్ళు తాగుతారు, వాళ్ళు
ఒకటి
ఆరారుగా తాగుతారు, రెండు ఎక్కడ సరిపోతాయి? మొన్న తీసుకోలేదా? నడిచేయండి.
పెట్టేశాక నాన్న తిన్నాడు మళ్ళీ.
సరే నేను తెస్తాను, నడిచేయండి. ఆ టికెట్లు ఇచ్చేసి లోనకి నడిచేయండి, నేను డబ్బులు ఫోన్పే చేసి వస్తాను.
నడితే చీకటి ఉంటుంది, లైట్ వేయాలి పేరు.
రండ పిల్లలు భోజనం అంటున్నారు. మేము చూసిన సినిమా వచ్చేసి ఇదేనండి. నడవండి
ఇది
నడవండి, ఆనందం భోంచేద్దరు కానీ నడవండి.
ఇది
రా తల్లి,
నడవండి యాస్మిన్.
ఇంకా
కాపాడతారు రే, ఇక్కడ కూర్చోండి,
రండి తల్లి.
రండి కూర్చోండి.
సౌండ్ చేయకూడదు. రారా.
ఆ?
మా మా ఇక్కడ అసలు ఉండకపోతే సారి చూడు.
అక్కడ కూర్చున్నాడు.
సత్యవతి అటు వెళ్ళు, అటు లోన తిరిగి చెప్తాను, అటు తిరిగి లేదా మూలకెళ్ళి
సీసీటీవీ.
అది జరగమ్మా, జరుగు.
కూర్చోరు అలాగా.
నాన్న రామమ్మా.
అదే జరుగు మామ, అక్కడ నువ్వు అక్కడ, నువ్వు నేను అక్కడ.
ఏంట్రా? ఏహ, ఎక్కడో దగ్గర కూర్చోండిరా.
ఎక్కడో దగ్గర కూర్చో. ఇక్కడ పెట్టింది.
అలాగే.
పిల్లలకి ఎక్కువ పెట్టండి,
ఏ సరిపోద్దండి నలుగురికి. సరిపోద్దండి.
సరిపోద్దండి. ఇప్పుడు దాకా అవన్నీ తిన్నారండి, తినలేరు.
కొబ్బరి డ్రింకులు
అలా డ్రింకులు తాగారు, ఆ స్నాక్స్ తిన్నారు.
సరిపోద్దండి.
ఎక్కువ తీసుకున్నా సరే వదిలేస్తున్నారండి.
నాన్న జారిపోతుంది.
సరిపోద్దండి.
అదిగో
ఇదేంటి?
తీసుకో యాస్మిని.
తిను. ఏం పోయినావు?
స్లోగా కుదురుగా ఓపుకో ఆదిత్య, బల్ల ఓపుకో.
ఏం పోయినావు?
ఆడిని అడుగు ఏం కావాలా.
చేరువాయా?
అగో ఇది అమ్మ మా
అమ్మోయ్, అదేంట్రా అలా చేసావా?
ఇది మా వాళ్ళు తింటకి.
ఓహో, అది మా వాళ్ళు తింటాక ఇందులోనేమో చీరబాబు వస్తా అయ్యగారికి.
పెరుగమ్మా.
సరే దాంతో తినేరా, పెరుగు తర్వాత వద్దా. యాస్మిన్కి కూడా పోయి
ఏమంటారులే.
పెరుగమ్మా.
పెరుగంట పోయి.
పెరిగి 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 ఇంకా చాలు.
ఆడు చూసావా నిమ్మకాయ దేని మీద పిండుకుంటున్నాడా?
ఇంకా.
అంతేనండి. అంతేకండి. ఇది వచ్చేసి కొయ్యలగూడెం బస్ స్టాండ్ అండి. కొయ్యలగూడెం bus stand.
తిను. అమ్మకట్టండి వెళ్ళి, అమ్మకట్టను కుదంతా. అదిగో పిల్లలు ఐదు అంటున్నారు చూడు. రేపు పొద్దున్న ప్రార్థనకి వెళ్తారు సత్యవతి వాళ్ళు. యాస్మినికి సత్యవతికి పూలు తీసుకుంటున్నారు ఇక్కడ పూలు. సత్యవతికి మొగ్గలు కావాలట. రేపు పొద్దున్న మొగ్గలు సగ్గ ఎడతాయని మొగ్గలు తీసుకుంటుంది.
నలభై యాభై సంవత్సరాలు దాటింది ఆటో. అందుకని ఇక్కడ పెడతా పోవడం. ఇరవై రూపాయలు ఇస్తే ఆ యాభై తీయేస్తారు. దిక్కులు బండిలో బళ్ళు ఉన్నాయండి, ఎవరి బళ్ళు కాదు. వాడి మెకానిక్ ఇక్కడ వెళ్ళేవాడు తగ్గించుకో, చాలా మంది ఎక్కించుకున్నారు. అందుకే బళ్ళు ఇబ్బంది అయితే అక్కడ ఉంటుంది పడుగు అవతల.
చూడండి అబ్బా.
గేటు తీయండి. బెండ మొక్కలు మొలిచిపోతున్నాయి. ఈ బెండకాయలు ఇవి. ఇవి వచ్చేసి చిక్కుడుకాయ చెట్లు, చెట్లులాగా కాస్తాయి.
వస్తాను వస్తాను. ఒరే ముందు మీరు కాళ్ళు కడుక్కోండి రా.
కాలు కడుక్కున్నాను నేను, కాలు కడుక్కున్నాను.
అన్నా వస్తాను అన్నా.
మాకైతే చెట్లు అయితే లెగిసిపోతున్నాయండి.
అన్నా
దేనికి తలిచాను తలిచా.
అమ్మకి ఇచ్చానుగా. నాండి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
ఇవన్నీ ఫ్రూట్స్, ఇవన్నీ ఫ్రూట్స్ అయితే మేము కోయిలు మళ్ళీ తెచ్చాము.
తలుపు దగ్గర
హాయ్ హాయ్ అండి, ఈరోజైతే మా నాన్న పల్లె నుంచి వచ్చిన వెంటనే కొయ్యలగూడెం వెళ్ళి ఫ్రూట్స్, సినిమాకి వెళ్ళి, రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ తినొచ్చాం.
అది ఆ తలుపు దగ్గరికి ఏమో సౌండ్ వస్తుంది, ఫ్యాన్ సౌండ్.